పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact J K Properties. You dream it, we find it. Triple seven triple nine three six double nine.
Chanakya Neeti ఈ లక్షణాలున్న మగాళ్ళంటే స్త్రీలు ఇష్టపడతారు. ఆచార్య chanakya మనకెన్నో నీతి సూత్రాలు వివరించారు. జీవితంలో మనకు ఎదురయ్యే సమస్యలను చక్కని పరిష్కారాలు చూపాడు. మనిషి ప్రవర్తనలో ఎలాంటి మార్పులు చేసుకోవాలో సూచించాడు. ఆనాడు ఆయన సూచించిన మార్గాలు నేటికి కూడా అనుసరణీయంగా ఉన్నాయి. అప్పటి కాలంలో కూడా అతడు చెప్పిన విషయాలు ఇప్పుడు మనకు అన్వయంగా అవుతున్నాయి. అంతటి దూరదృష్టితో chanakya ధర్మబద్ధమైన జీవితాన్ని గడిపేందుకు మనకు ఏం చేయాలో చెప్పాడు. chanakya రాసిన నీతి శాస్త్రం ఇప్పటికీ కూడా మనకెన్నో రకాలుగా ఉపయోగపడుతుందంటే అతిశయోక్తి కాదు. chanakya అంచనాల ప్రకారం ఆడవాళ్ళు ఎలాంటి పురుషులను ఇష్టపడతారో సూచించాడు. chanakya విధానాల వల్ల మన నిత్య జీవితంలో మనకు పనికి వచ్చే విషయాలే ఎక్కువగా కనిపిస్తాయి. మనిషి మంచి జీవనం గడిపే క్రమంలో జీవిత భాగస్వామి కూడా మంచిదై ఉంటేనే మంచి ప్రయోజనాలు దక్కుతాయి. ఇదే క్రమంలో ఆడాళ్ళు ఎలాంటి వారిని ఎక్కువ ఇష్టపడతారో చెప్పి దాంపత్య జీవితం సజావుగా సాగేందుకు చిట్కాలిచ్చాడు. పురుషుల్లో ఎలాంటి లక్షణాలు మహిళలు సరే అంటారో chanakya వివరించారు. మహిళల పట్ల మంచి అభిప్రాయం. ఆచార్య chanakya ప్రకారం మహిళలను గౌరవించే వారిని స్త్రీలు ఎక్కువగా అభిమానిస్తారు. మహిళల్లో మర్యాద, వినయంగా ఉండేవారిని ఇష్టపడుతుంటారు. వారిని తమ జీవిత భాగస్వాములుగా చేసుకోవాలని ఆరాటపడుతుంటారు. ఆడవారితో మంచిగా వ్యవహరించే వారిని జీవితకాలం తమ భాగస్వామిగా చేసుకోవాలనుకోవడంలో ముందుంటారు. ఈ నేపథ్యంలో మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడేవారిని ఇంకా ఎక్కువగా అభిమానంతో చూస్తుంటారు. పురుషులు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. ఎంతటి ఆపద సమయంలోనైనా సావధానంగా ఉండేవారి పట్ల వారికి అభిమానం పెరుగుతుంది. సున్నితమైన మనస్సు, మంచి వ్యక్తిత్వం కలిగిన వారిని తమ జీవిత భాగస్వామిగా చేసుకోవాలని ఆశపడుతుంటారు. మాటలో వినయం, ప్రశాంతత ఉంటేనే స్త్రీలు మగవారిని తమకు సరైన వారిగా చూస్తారు. అలాంటి వారిని ఎక్కువగా కోరుకుంటారు. వారితోనే జీవితం పంచుకోవాలని కలలు కంటుంటారు. జీవిత భాగస్వామి. ఆచార్య chanakya సూచించిన దాని ప్రకారం మహిళలు పురుషుల వ్యక్తిత్వాన్ని చూస్తారు. జీవిత భాగస్వామి కోసం వెతుకుతున్న సమయంలో అందం కన్నా అందమైన మనసుండాలని ఆకాంక్షిస్తారు. నిజాయితీ, కష్టపడి పనిచేసే వ్యక్తులను చూసి మహిళలు ఆరాధిస్తారు. మంచి మనసు కలిగిన వారికి మంచి జరుగుతుందని చెప్తుంటారు. ఇలా chanakya అంచనా మేరకు ప్రతి మహిళ తన భాగస్వామి కోసం ఎన్నో వ్యయ ప్రయాసాలు పడుతుంటారు. తమ భర్తగా చేసుకోవాలని అనుకోవడంలో తప్పు లేదు.